జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అక్టోబర్ 19, 2025న దేవగురు బృహస్పతి రాశి మార్పు చేయబోతున్నారు. మధ్యాహ్నం 12:57కు ఆయన కర్కటక రాశిలోకి ప్రవేశిస్తారు. డిసెంబర్ 4 వరకు అక్కడే ఉంటారు. ఆ తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. ఈ గోచార మార్పు మొత్తం 12 రాశులపై ప్రభావం చూపించనుంది. ముఖ్యంగా 3 రాశుల వారికి ఇది అనేక మార్గాల్లో శుభ పరిణామాలు తీసుకువచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ గోచార మార్పుతో వివాహ యత్నాల్లో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. పెండింగ్ పనులు పూర్తవుతాయి. కెరియర్ పురోగతి, విద్య, ఆరోగ్యం, సంతానం, ధనం వంటి రంగాల్లో ఆశాజనక మార్పులు చోటు చేసుకుంటాయి. వీరు ప్రయత్నిస్తున్న వివాహాలు కుదిరే అవకాశం ఉంది. సంబంధాలు మెరుగుపడతాయి. వ్యక్తిగత, వృత్తి జీవితాల్లో సానుకూలత పెరుగుతుంది. వృషభ రాశి వారికి పెట్టుబడుల్లో మంచి లాభాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో మెలకువతో వ్యవహరిస్తే అనుకున్న లాభాలను పొందుతారు. సంతాన ప్రాప్తి కోరుతున్న వారికి శుభవార్త వింటారు. వివాహ ప్రయత్నాల్లో ఉన్న వారికి మార్గం సాఫీ అవుతుంది. పోటీ పరీక్షలు రాసేవారికి విజయ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. సింహరాశి వారికి కెరియర్ పరంగా ఈ కాలంలో ఎంతో శుభదాయకంగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల కొత్త అవకాశాలు తలుపులు తడతాయి. ప్రేమ వివాహాలు కోరుకునే వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు భవిష్యత్తులో సంపదను కలిగించేలా మారతాయి. ఆరోగ్యపరంగా మెరుగుదల కనిపిస్తుంది. కుంభరాశి వారు ఈ సమయంలో ఆర్థికంగా మెరుగవుతారు. కొత్త వ్యాపార అవకాశాలు అందుకుంటారు. ముఖ్యమైన పనుల్లో విజయం లభిస్తుంది. వాహనం లేదా ఇల్లు కొనాలనుకునే వారి కోరికలు నెరవేరే అవకాశం ఉంది. పై అధికారులతో సంబంధాలు మెరుగవుతాయి. పిల్లల సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా సానుకూలత ఉంటుంది. ఈ రాశుల వారికి బృహస్పతి రాశి మార్పు గొప్ప అవకాశాలను తీసుకురానుంది. వివాహం, సంపద, విద్య, కెరియర్ వంటి ముఖ్యమైన రంగాల్లో సానుకూల పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది.